గద్వాల్ జిల్లా కేంద్రంలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో గద్వాల్ ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి, ఎమ్మెల్యే సతీమణి శ్రీమతి బండ్ల జ్యోతి తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవం సందర్భంగా ఎమ్మెల్యే చేతుల మీదుగా జాతీయ జెండా ఎగురవేశారు. ప్రొఫెసర్ జయశంకర్, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ తెలంగాణ తల్లి చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ప్రజలందరికీ 11వ తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడి 11 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా తెలంగాణ రాష్ట్రం అన్ని రంగాల్లో అభివృద్ధి చెందుతుందని, ముఖ్యంగా రాష్ట్రంలో వారి ఆధిక్యత వరి పంటను అలాగే రిజర్వాయర్లు కూడా అభివృద్ధి చెందడం జరుగుతుందని అన్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అమలు చేస్తున్న సంక్షేమ పథకాలు ప్రజలకు మేలు చేసే విధంగా కృషి చేయాలని పేర్కొన్నారు.
తెలంగాణ ఆవిర్భావ సందర్భంగా తెలంగాణ ప్రజలకు మొత్తం కూడా శుభాకాంక్షలు. వాళ్ళు 11 సంవత్సరాలు నిర్వీర్యంగా అభివృద్ధికి ఎటువంటి ఆటంకం లేకుండా దేశంలోనే ఒక స్థాయిలో నిలబెట్టిన ఘనత మన ప్రజాప్రతినిధులది. అధికారులకు ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఎన్నో ప్రాజెక్టులు కట్టుకున్నాం, ఇరిగేషన్ని డెవలప్ చేసుకున్నాం. ఈరోజు దేశంలోనే అత్యధిక వరి పంట పండించిన రాష్ట్రంగా తెలంగాణ రాష్ట్రం నిలబెట్టడంలో కృషి చేసిన మన తెలంగాణ రాష్ట్ర రైతాంగానికి, అదేవిధంగా అధికారులకు, ఇదే విధంగా ఇరిగేషన్ అభివృద్ధికి సహకరించిన అధికారులకు, అదేవిధంగా ప్రజాప్రతినిధులకు, దేశం భవిష్యత్తు ఒక వ్యవసాయ రంగం మీద ఆధారపడుతుంది. మళ్ళీ వ్యవసాయ రంగం ఈరోజు దేశంలో ఒక 60% వ్యవసాయ రంగం మీద ఆధారపడిన రైతాంగం ఉంది. తెలంగాణ రాష్ట్రంలో అన్ని రకాల వ్యవసాయ రంగాలు, అన్ని రకాల పంటలు పండించే ఏకైక రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం. మన తెలంగాణ రాష్ట్రంలో మన వరి పంట పండుతుంది, అదేవిధంగా పత్తి పండిస్తాం. అదే.